June 6, 2025 ఈ డేట్ ఆధునిక కాశ్మీర్ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే డేట్. 132 సంవత్సరాల కాశ్మీరీ ప్రజల కల నెరవేరిన రోజు. ప్రపంచంలో అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జిగా పేరు పొందిన చీనాబ్ బ్రిడ్జిని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించి జాతికి అంకితం చేసిన రోజు. అందుకే June 6, 2025 date Kashmir చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. కాశ్మీర్ ప్రజల అభివృద్ధికి ఈ రైల్వే బ్రిడ్జ్ జీవనాడి వంటిది. కాశ్మీరీ ప్రజలకి ఈ బ్రిడ్జ్ ఎందుకు జీవనాడి వంటిది అంటే, కాశ్మీరీ ఉత్పత్తులను రవాణా చేయడానికి ఎక్కువగా ఆధారపడే మార్గం జమ్మూ శ్రీనగర్ హైవే మాత్రమే. అయితే తరచూ ఈ హైవే పైన కొండ చర్యలు విరిగిపడడం, లేక మంచు కారణంగానో, లేక ఉగ్రవాద సంబంధిత కారణాల వలనో, ఇలా అనేక కారణాల వల్ల తరచూ ఈ హైవేను మూసివేయాల్సిన పరిస్థితులు తరచూ ఏర్పడుతూ ఉన్నాయి. విమానాల ద్వారా సరుకు రవాణా చేయడం అంటే అత్యంత కాస్ట్లీ, లాభదాయకం కూడా కాదు. సో ఇటువంటి పరిస్థితుల్లో Chenab railway bridge Jammu Kashmir Srinagar హైవేకి ప్రత్యామ్నాయ మార్గంగా ఉపయోగపడుతుందని ఉద్దేశంతో ఈ భారీ ప్రాజెక్టును చేపట్టి సక్సెస్ చేసింది ఇండియన్ రైల్వే. ఈ చీనాబ్ రైల్వే బ్రిడ్జికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ఈ బ్రిడ్జ్ ఇండియన్ రైల్వే ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టి ఉక్కు కాంక్రీట్తో దీన్ని నిర్మించింది. కాశ్మీర్ ప్రాంతాన్ని భారతదేశంలోని మిగతా ప్రాంతాలతో అనుసంధానం చేసేందుకు చేపట్టిన ఉధంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్వే లింక్ ప్రాజెక్టులో భాగంగా ఈ చీనాబ్ రైల్వే బ్రిడ్జిని నిర్మించారు. ఈ చీనాబ్ రైల్వే బ్రిడ్జ్ జమ్మూ కాశ్మీర్లోని జమ్మూ డివిజన్లో రియాసీ జిల్లాలో బక్కల్ మరియు కౌరీ మధ్య నిర్మించారు. ఈ బ్రిడ్జిని చీనాబ్ నదిపైన నదీ గర్భం నుండి 359 మీటర్ల ఎత్తులో నిర్మించారు. దీని పొడవు 1315 మీటర్లు. గతంలో చైనాలోని బైసాన్ నదిపై నిర్మించిన 275 మీటర్ల పొడవైన షుబాయ్ రైల్వే బ్రిడ్జే ప్రపంచంలో ఇంతవరకు అత్యంత ఎత్తులో నిర్మించబడిన బ్రిడ్జిగా ప్రపంచ రికార్డుకెక్కింది. దాన్ని అధిగమించి చీనాబ్ రైల్వే బ్రిడ్జిని నిర్మించడం జరిగింది. ప్యారిస్లోని ప్రఖ్యాత ఈఫిల్ టవర్తో పోలిస్తే ఈ చీనాబ్ బ్రిడ్జి ఎత్తు 30 మీటర్లు ఎక్కువగా నిర్మించారు. Chenab railway project Kashmir లోయకు దేశంలోని ఇతర ప్రాంతాలను లింక్ చేయడానికి, అనుసంధానం చేయడానికి ఉద్దేశించింది. భూకంపాలు గంటకు 260 కిలోమీటర్ల వేగంతో వీచే బలమైన గాలులను తట్టుకునే విధంగా ఈ బ్రిడ్జిని నిర్మించారు. ఈ బ్రిడ్జ్ జీవితకాలం 120 సంవత్సరాలు. ఆర్చ్ ఆకారంలో ఈ బ్రిడ్జిని నిర్మించారు. బ్రిడ్జికి రెండు వైపులా ఒక్కొక్కటి 85 టన్నుల బరువు ఉండే 93 డెక్ సెగ్మెంట్స్ని ఉపయోగించారు. ఈ బ్రిడ్జి నిర్మాణం కోసం దాదాపుగా 28,000 టన్నుల స్టీల్ని, 6 లక్షల బోల్ట్లను వినియోగించారు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే ఆర్చ్ బ్రిడ్జిగా chenab bridge నిలిచింది. ఈ రైల్వే బ్రిడ్జి నిర్మాణం వలన అనేక ప్రయోజనాలున్నాయి. మన భారతదేశంలోని ఇతర రాష్ట్రాల నుండి శ్రీ మాతా వైష్ణోదేవి కాట్రా డైరెక్ట్గా ట్రైన్లో వెళ్ళొచ్చు. ఇంకోవైపున బారాముల్లా నుండి శ్రీనగర్ మీదుగా మరో రైల్వే లైన్ కూడా ఉంది. ఈ రెండు రైల్వే లైన్ల మధ్యలో ఎత్తైన కొండలు, లోయలు కనువిందు చేస్తాయి. ఇతర రాష్ట్రాల నుండి శ్రీనగర్కు రావాలి అంటే ఫ్లైట్ ద్వారానో లేక జమ్మూ వరకు ట్రైన్లో వచ్చి అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారానో ప్రయాణించడం తప్ప వేరే ఆప్షన్ ఉండేది కాదు. అందుకే ఈ బారాముల్లా శ్రీనగర్ ఉధంపూర్ రైల్వే లింక్ ప్రాజెక్టును గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేపట్టింది. దీన్నే USBRL project అంటారు. ఈ చీనాబ్ రైల్వే ఆర్చ్ బ్రిడ్జ్ ఈ రైల్వే లింకులో ఒక భాగం. ఈ బ్రిడ్జ్ నిర్మాణమే ఒక సాహసం. అత్యంత ఎత్తైన కొండలను తవ్వి సొరంగాలను తీసి ఈ రైల్వే బ్రిడ్జిని నిర్మించారు. ఈ రైల్వే లైన్ ఒక ఇంజనీరింగ్ మార్వెల్గా చెబుతున్నారు. పర్వతాలు, లోయలు, విపరీతమైన చలి గాలులతో కూడిన ప్రాంతంలో అత్యంత ఎత్తులో ఈ బ్రిడ్జిని నిర్మించడం విశేషం. మన భారత రైల్వే అనేక మోడల్స్ను పరిశీలించి చివరికి ఆర్చ్ మోడల్ ఆకారంలో ఈ బ్రిడ్జిని నిర్మించింది. ఇక్కడ మనం కొన్ని వాస్తవాలను కూడా చెప్పుకోవాలి. వాస్తవానికి జమ్మూ శ్రీనగర్ రైల్వే లింక్ ప్రాజెక్టుకి సంబంధించిన తొలి పునాది రాయి
1892 సంవత్సరం.
మార్చి 1న అప్పటి కాశ్మీర్ మహారాజ్ రాజా ప్రతాప్ సింగ్ పునాది రాయి వేశారు. 1905 సంవత్సరంలోనే అప్పటి బ్రిటిష్ పాలకులు ఈ ప్రాజెక్టుకి సంబంధించిన పరిశీలన చేశారు. రియాసీ మీదుగా జమ్మూ శ్రీనగర్ మధ్య ఒక రైల్వే లైన్ నిర్మాణానికి అప్పటి కాశ్మీర్ మహారాజ్ రాజా ప్రతాప్ సింగ్ తన ఆమోదాన్ని కూడా తెలియజేశారు. పీర్ పంజాల్ పర్వత శ్రేణిని దాటేందుకు నేరో గేజ్ ట్రాక్ను కూడా నిర్మించాలని అప్పట్లో ప్రతిపాదనలు సిద్ధం చేశారు. అయితే ఆ తర్వాతి కాలంలో ఈ ప్రతిపాదనలు ఏవీ ఆచరణకు నోచుకోలేదు. 1947లో స్వాతంత్రం సిద్ధించిన తర్వాత అనేకసార్లు ఈ రైల్వే ప్రాజెక్టుకు సంబంధించి అనేకసార్లు చర్చలు జరిగినా ఫలితం శూన్యం. చివరికి 1981లో జమ్మూ ఉధంపూర్ రైల్వే లింక్ ప్రాజెక్టుకి సెంట్రల్ గవర్నమెంట్ తన ఆమోదాన్ని తెలియజేసింది.
బట్ 1994-95 కాలంలో ఉదంపూర్, శ్రీనగర్, బారాముల్లా మధ్య తుది రైల్వే లింక్ ప్రాజెక్టును మంజూరు చేశారు. చివరికి 2002లో అప్పటి వాజ్పేయి గవర్నమెంట్ ఈ రైల్వే లైన్ ప్రాజెక్టుని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించింది. చివరికి 2002 నుండి 2005 వరకు, అంటే 23 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఈ రైల్వే లైన్ ప్రాజెక్ట్ ప్రజలకు అందుబాటులోకి రావడం జరిగింది. 1981లో ఈ ప్రాజెక్టు మొత్తం వ్యయం 50 కోట్లుగా అంచనా వేయగా 2025లో ఈ ప్రాజెక్టు పూర్తి కావడానికి మొత్తం విలువ 43,800 కోట్లకు చేరింది. ఈ చీనాబ్ ఆర్చ్ రైల్వే బ్రిడ్జిపై గరిష్టంగా 100 కిలోమీటర్ల వేగంతో రైలు ప్రయాణించవచ్చు. ఈ బ్రిడ్జి మరో ప్రత్యేకత ఏంటి అంటే -20 డిగ్రీల ఉష్ణోగ్రతను కూడా తట్టుకునేలా ఈ బ్రిడ్జిను నిర్మించారు. మరో ప్రత్యేకత ఏంటి అంటే రిక్టర్ స్కేలుపై 8 తీవ్రతతో భూకంపం సంభవించినా తట్టుకుని నిలబడే విధంగా ఈ బ్రిడ్జిని నిర్మించారు. ఈ మొత్తం ప్రాజెక్టు నిర్మాణంలో కొంకణ్ రైల్వేది వెన్నెముక పాత్ర. ఈ బ్రిడ్జి ప్రజలకు అందుబాటులోకి రావడం సంతోషకరమైన విషయమే అయినప్పటికీ మన శత్రు దేశాల నుండి ఈ మొత్తం ప్రాజెక్టుకి భద్రతాపరమైన సవాళ్ళు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే చైనా, పాకిస్తాన్ నిఘా సంస్థలు ఈ ప్రాజెక్టుకి సంబంధించిన సమాచారాన్ని సేకరించినట్లు మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఈ సవాళ్లను గుర్తించే ఇండియన్ రైల్వే ఈ ప్రాజెక్టుకి పటిష్టమైన భద్రతను కల్పించింది. చీనాబ్ ఆర్చ్ బ్రిడ్జ్ నిర్మాణం మన భారత రైల్వే సాంకేతిక సామర్థ్యానికి చిహ్నంగా నిలిచిపోతుంది.